ఈరోజు brammamudi serial లో ఏం జరిగిందంటే, మొత్తానికి ఇంద్రదేవి, అపర్ణదేవి, స్వప్న, ప్రకాశం, సుభాష్ అంతా రాజు కావ్యల శోభనం ఏర్పాట్లు చేస్తుంటే రుద్రాని రాహుల్ కలిసి కావ్యరాజుల ఏకం కాకూడదని శోభనం జరగకుండా ఆపాలని స్కెచ్ వేస్తారు. ఈ క్రమంలోనే రిపోర్టర్ సంగీత రుద్రాని స్కెచ్లో భాగంగా కవికి కాల్ చేసి, మీరు అప్పు హోటల్లో దొరకడం వెనుకే కీలక ఆధారాలు నా దగ్గరున్నాయి, అలా ఎవరు చేశారో నాకు తెలుసు, మీరు అర్జెంటుగా వస్తే ఆ వివరాలు మీకు చెబుతాను అంటుంది గత ఎపిసోడ్లో. వెంటనే వస్తున్నా అని కవి ఇంటి నుంచి బయలుదేరుతాడు. కవిని నిజం తెలిస్తే ఆగదు, పంచాయతీ పెడతాడు అని రుద్రానికి తెలుసు. అందుకే అనామికను బలిపశువుగా చేసింది రుద్రాని. ఆ రోజు సమాచారం ఇచ్చి అనామికను రెచ్చగొట్టింది రుద్రాణినే. తీరా అనామిక చేసిన పనిని మెచ్చుకుని అనామిక మెడలో పూలమాలలు వేసింది రుద్రాణినే. ఇప్పుడు వెన్నపోటు పొడిచింది రుద్రాణిని. ఈ విషయం మాత్రం అనామికకు తెలీదు. ఇక రాజు కావ్య మొత్తానికి సీతారామయ్య ఇందిరాదేవిల గదికి వెళ్తారు. అదే శోభనం గది. అది చూసి చాలా సిగ్గుపడతారు, సంబరపడతారు. ఒకరి వైపు ఒకరు చూసుకుని మురిసిపోతారు. రాజు మనసులోని ప్రేమను తెలిపే క్రమంలో రాజు అంతరాత్మ కూడా బయటకు వస్తుంది. రొమాంటిక్గా రాజుతో చర్చకు దిగుతాడు రాజు అంతరాత్మ. రాజు కావ్యతో మాట్లాడుకుంటూ అంతరాత్మతో మాట్లాడి కాసేపు సమయం కూడా వృధా చేస్తాడు. ఇక రాజు కావ్యతో మాట్లాడాలని డిసైడ్ అవుతాడు. కావ్య కొంటెగా ఏం కావాలి అంటుంటే నువ్వే కావాలి అని ప్రేమగా దగ్గరకు వెళ్తాడు. బుగ్గ మీద చెయ్యి వేస్తూ ఉంటే కళావతి షాక్లో ఉంటుంది. ఇంతలో హాల్లో కవి ఆవేశంగా వచ్చి అనామిక అనామిక బయటికి రా అంటూ ఫ్లవర్ వాజ్ కిందకి విసిరికొట్టి మరీ రచ్చ చేస్తుంటాడు. ఆ శబ్దాలకు కావ్యరాజు కూడా బెదిరిపోయి హాల్లోకి పరుగులు తీస్తారు. అనామికతో సహా అంతా హాల్లోకి చేరుతారు. ఆ పంచాయతీ గురించి ముందే తెలిసిన రాహుల్ రుద్రాని ఇద్దరు నవ్వుకుంటారు. కావ్యరాజుల శోభనం ఆగిపోయింది. ఇక్కడ శోభనం గదిలో రాజు అంతరాత్మ తల కొట్టుకుని మరీ ఏడుస్తాడు. అయ్యో అయ్యో జరగదురా, నీ శోభనం మాత్రం జరగదురా అంటూ నెత్తి నోరు బాదుకుని మరీ అల్లాడిపోతాడు. ఇక కవి ఎందుకు అరిచాడో అన్నట్లు అంతా చూస్తుంటే అనామిక కవి ఎదురుగా వచ్చి, ఏంటి నేనేదో నేరం చేస్తున్నట్టుగా పిలుస్తున్నావు, నేను భయపడిపోయి పరిగెత్తుకుంటూ వస్తా అనుకుంటున్నావా అంటుంది. కావ్యరాజుల గదిలో ఉన్న సీతారామయ్య ఇందిరాదేవి కూడా మెట్లు దిగి వస్తారు. నువ్వెందుకు భయపడతావు, నువ్వు ఎవరిని చూసి బెదిరిపోతావు, నువ్వు ఒక ఆడదానివైతే, నువ్వు ఒక మనిషివైతే, నీ పెంపకం సరిగ్గా ఉంటే భర్త అంటే గౌరవం ఉండేది, భార్య అంటే ఎలా ఉండాలో తెలిసేది అంటాడు కవి. ఏంటి ఇప్పుడు, ఏంటి నీ పంచాయతీ ఇప్పుడు అంటుంది అనామిక. వెంటనే కవి చేతిలోని కొన్ని పేపర్స్ అనామిక ముఖం మీద కొడతాడు కవి కోపంగా. అంతా నిర్ఘాంతపోతారు. ఏంట్రా అవి, ఆ పేపర్స్ ఏంట్రా అంటాడు రాజు. విడాకుల పత్రాలన్నయ్యా అంటాడు కవి తన అన్న రాజుకి సమాధానమిస్తూ.
కవి మాటలకు అంతా బిత్తరపోతారు. వెంటనే ధాన్యం కొడుకు దగ్గరకు రెండు అడుగులు వేసి ఏంట్రా ఈ పని అంటుంది. అవునమ్మా, నేను నా భార్య అనబడే ఈ దరిద్రాన్ని వదిలించుకోవడానికి కోర్టు నుంచి విడాకులు కోరుతున్నాను అంటాడు కవి. వెంటనే రుద్రాని మనసులో ఇప్పుడు అసలు డ్రామా మొదలవుతుంది అనుకుంటుంది. ఏం మాట్లాడుతున్నావురా, నీకేమైనా పిచ్చి పట్టిందా అంటుంది ధాన్యం కోపంగా. నువ్వు తప్పు చేసి ఆ అప్పుతో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయి రివర్స్లో నన్ను విడాకులు అడుగుతున్నావేంటి? నేను పోతే ఏకంగా అప్పుని ఇంటికే తెచ్చుకుందాం అనా అంటుంది అనామిక. వెంటనే కవి ఆవేశంగా చెయ్యి లేపుతాడు కోపంగా అనామిక మీద. తనని తాను అదుపు చేసుకున్న కవి కోపంగా నోర్ముయ్, ఆ తప్పు నువ్వు చేశానా లేక అది తప్పులా నువ్వు కనిపించేలా చేశావా అంటాడు. అనామిక బిత్తరపోతుంది. అంతా అర్థం కానట్లుగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. కవి మాటలకు అంతా బిత్తరపోయి చూస్తుంటారు. ఏంటి మాట్లాడుతున్నావు కళ్యాణ్, నేను క్రియేట్ చేయడం ఏంటి, నా మీద నెడుతున్నావేంటి అంటుంది అనామిక కోపంగా కావాలనే. రేయ్ కళ్యాణ్, ఏంట్రా నువ్వు అనేది అంటాడు రాజు. నేను మాట్లాడే ప్రతి విషయానికి నా దగ్గర సాక్ష్యం ఉంది అన్నయ్య. ఆ రోజు అప్పుతో కలిసి నేను హోటల్లో ఉన్నానని అదే సమయానికి మీడియాను తీసుకొచ్చి మరీ నన్ను మన ఫ్యామిలీని అల్లరిపాలు చేసింది కదా, అదంతా జరగడానికి నన్ను అప్పుని దోషిలా నిలబెట్టడానికి కారణం ఎవరో కాదు ఈ అనామికే అంటాడు కోపంగా. అదేంటి కళ్యాణ్, నువ్వే అనామికను అపార్థం చేసుకుంటున్నావేమో, సొంత భర్త పరువు ఏ భార్య అయినా తీస్తుందా అంటుంది రుద్రాని. వెంటనే స్వప్న, ఆగు అత్త, నువ్వు దీర్ఘాలు వత్తులు గుణింతాలు మొదలు పెట్టకు, ఏవో సాక్ష్యాలు ఉన్నాయి అంటున్నాడు కదా, అప్పుడు నీ సన్నాయి నొక్కలు మొదలుపెట్టు అంటుంది రుద్రానితో. దాంతో రుద్రాని నోరు మూసుకుంటుంది. అయితే రాహుల్ మాత్రం స్వప్న మాటలకు రగిలిపోతాడు. జరిగే వేడుకను సంబరంగా చూస్తుంది రుద్రాని మాత్రం. ఏంట్రా నువ్వు అనేది, అనామికకు అంత అవసరమేముంది అంటుంది ధాన్యం అయోమయంగా చూస్తూ. వెంటనే కావ్య, కవిగారు ఇదంతా తనే చేసిందని అనడానికి సాక్ష్యం ఏంటి అంటుంది. దాంతో కవి ఫోన్ బయటకి తీస్తాడు. ఫోన్లో ఓ వీడియో పెట్టి అందరికీ చూపిస్తాడు. ఈ సీసీ కెమెరాలో చూడండి అంటూ హోటల్ హాయిలో అప్పు కవి కలిసి గదిలోకి వెళ్లడం, వెంటనే గది తలుపులు వేసిన హోటల్ సిబ్బంది వీడియోని చూపిస్తాడు. దానిలో కవి అప్పు అప్పుడే గదిలోకి వెళ్లడం, హోటల్ సిబ్బంది ఒకడు పరుగున వచ్చి తలుపులు వేయడం, మీడియా వచ్చేసరికి గడియ తీయడం అంతా రికార్డ్ అయి ఉండటం చూసి అంతా బిత్తరపోతారు ధాన్యలక్ష్మితో సహా. అయినా అనామిక తగ్గదు. ఇది నేనే చేయించానని గ్యారంటీ ఏంటి అంటుంది. దాంతో కవి ఆ తలుపు పెట్టిన హోటల్ సిబ్బందిని పిలుస్తాడు. వాడు అప్పటిదాకా బయటే ఉంటాడు. వాడు వచ్చి ఈ మేడమే నాతో ఈ పని చేయించారంటూ అనామికను చూపిస్తారు. గడియ పెట్టినందుకు తన అకౌంట్కి అనామిక డబ్బు పంపించిందని ఆధారం కూడా చూపించి వెళ్ళిపోతాడు. దాంతో అంతా షాక్ అవుతారు. ఇక అనామిక వెంటనే రివర్స్ అయిపోయి ఇది అప్పు కళ్యాణ్ కలిసి ఆడుతున్న డ్రామా అంటుంది. వెంటనే కవి ఊరుకోకపోవడంతో అయినా నేను ఉన్నదే కదా నిరూపించాను, దానిలో తప్పేముంది అంటుంది రివర్స్లో. దాంతో ధాన్యలక్ష్మికి తిక్క రేగిపోతుంది.
అనామిక కోపంగా కవికి రివర్స్లో మాట్లాడుతూనే ఉంటుంది. అవును, ఇదంతా నేనే చేశాను, చేయించాను. నేనే భార్యగా పనికిరానా? నేను భార్యగా పనికిరానా? ఆపుతో కలిసి ఇష్టం వచ్చినట్లు తిరుగుతావా? ఇప్పుడు ఇలా తిరుగుతావు, ఏ మొహం పెట్టుకుని అది నీతో తిరుగుతుంది? అందుకే పని కట్టుకుని మీరు ఎప్పుడు దొరుకుతారా అని చూశాను, దొరికారు, గడియ పెట్టించాను. నేనే మీడియా ముందు మీ మధ్య అక్రమ సంబంధం ఉందని నిరూపించాను. తప్ప? నేను చేసింది తప్ప అంటూ అనామిక రెచ్చిపోతూనే ఉంటుంది. అంత షాక్ అయి చూస్తూ ఉంటారు అనామిక తెగింపుకు. అనామిక మాట్లాడుతూనే ఉంటుంది. ఏది తప్పు? స్నేహం పేరుతో ఇంకో దాన్ని వెంటేసుకుని తిరగడం తప్పు కాదు. అది నీ మీద మనసు పడి నిన్నే పెళ్లి చేసుకోవాలని వాళ్ళ అమ్మతో కలిసి ప్లాన్ చేసింది. నిజం కాదు, మీ ఇద్దరి మధ్య ఏ లేదని మీరు అంటే సరిపోదు. ఏం అనుకోవాలి ఉంది? నేను అనుకోవాలి ఉంది, మీ మధ్య సంబంధం ఉంది. అందుకే సమయం దొరకగానే బయటపెట్టి ప్రపంచమంతా తెలిసేలా చేశాను. ఇప్పుడు వెళ్ళి మాట్లాడి చూడు. మీరిద్దరు వెళ్ళి మాట్లాడుకోండి. జనాలే మీ ఇద్దరిని చూసి ఛీ ఛీ అంటారు, అర్థమైందా అంటూ రివర్స్లో వాగుతూ ఉంటుంది అనామిక. అనామిక మాటలు పూర్తి కాకుండానే లాగిపెట్టి ఒక్కటిస్తుంది ధాన్యలక్ష్మి. ఇది కదా సీన్ అన్నట్లుగా మ్యాజిక్ దద్దరిల్లిపోతుంది బ్యాక్గ్రౌండ్లో. ఇక అనామికకు 4 సార్లు, ధాన్యానికి 5 సార్లు క్లోజ్ అప్ షాట్స్ వేసి సీన్ని హైలైట్ చేస్తారు. అదే సమయంలో కావ్య, స్వప్న, రాజ్, ఇందిరాదేవి ఇలా ప్రతి ఒక్కరి ఎక్స్ప్రెషన్స్ అది బాగా కొట్టింది అన్నట్లుగా కొందరు, ఇదేంట్రా ఇలా కొట్టింది అన్నట్లుగా కొందరు చూస్తుంటారు. అనామిక బిత్తరపోతుంది, రగిలిపోతుంది. అంతా చూస్తుండగానే ధాన్యం కొట్టడంతో అనామిక బిక్కచచ్చినట్టుగా చూస్తుంటుంది. రాక్షసి, అసలు నువ్వు మనిషివేనా అంటుంది ధాన్యం కోపంగా. అనామిక బుగ్గ మీద చేయి పట్టుకుని నిర్ఘాంతపోతుంటే ధాన్యం మాట్లాడటం కొనసాగిస్తుంది. ఇప్పటిదాకా నువ్వు ఎన్ని తప్పులు చేసినా బయట పెట్టకుండా ఊరుకున్నాను. దొంగతనంగా 10 లక్షల చెక్ నీ పుట్టింటికి పంపాలనుకున్నా బయట పెట్టలేదు. నా కొడుకుతో ప్రతిరోజు గొడవ పడుతున్నా 4 రోజులు పోతే సర్దుకుపోతావని ఊరుకున్నాను. నీ కోసం నిన్ను వెనుకేసుకొని రావడం కోసం నా కొడుకుని కూడా నేను మందలించాను అంటూ ధాన్యం ఏకిపారేస్తూ ఉంటుంది.